బాగున్నాను సార్. ఒక అరగంట ముందు వరకు బాగున్నాను, గంట ముందు వరకు. మీ వాళ్ళు ఎందుకో నా ప్రైవసీని వచ్చి డిస్టర్బ్ చేసి మా వాళ్ళందరూ బెదిరించి సీఎం గారు పంపించారు అన్నట్టు లెవెల్లో చెప్పారు సార్ అంతా. మీరు కూడా కరెక్ట్గా సీఎం గారు చెప్పి, సీఎం గారికి వేరే పని లేదా సార్? ఆనరబుల్ సీఎం గారికి లోకల్ పంచాయతీలు ఆయన పెద్ద పెద్ద విషయాలు చూసుకుంటారు సార్, ఇవి ఎందుకు చూసుకుంటారు? ఆయన పేరు చెప్పి ఎందుకు రావడం డిపార్ట్మెంట్ నా దగ్గరికి? ఎస్ఐ గారు వచ్చి ఆనరబుల్ సీఎం గారి పేరు తీసారు, రికార్డింగ్స్ ఉన్నాయా మా దగ్గర? ఇది కోర్టుకి ఇస్తాను సార్, మీకెందుకు ఇస్తాను సార్? ఇప్పుడు మీరు తప్పులు ఉన్నప్పుడు నేను ఎందుకు మీకు ఇస్తాను? ఇప్పుడు తీసుకొచ్చి పిలుచుకొని వచ్చి ఓకే సార్ నా తప్పు ఉంటే రండి స్టేషన్కి వెళ్దామని చెప్పి కూర్చున్నాను. ఇంకా ఇక్కడికి వచ్చి అంటే అక్కడ కొట్లు పగలు కొడతారు, అన్ని పగలు కొడతారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి దమ్ము లేదు ఎవరికి. కానీ ఇక్కడ నేను వచ్చి పీస్ఫుల్గా ఉండి పీస్ఫుల్గా పోలీస్ ఆశ్రయం తీసుకొని పీస్ఫుల్గా పోలీస్ చెప్పుకుంటుంటే నాకు ఇంటెలిజెన్స్ ఫోన్ చేస్తారు, మీరు ఫోన్ చేస్తారు, ఇంటికి వచ్చేస్తారు, మీరు హ్యాపీగా. ఇళ్ళకి వస్తే ఎవరు ఊరుకుంటారు సార్? ఇది ఇప్పుడు వచ్చింది ఏంది సార్? వచ్చి సైరన్ వేయడం ఏంటి సార్? నా రూమ్ బయట ఇల్లు అవ్వచ్చు, హోటల్ అవ్వచ్చు, సైరన్ వేయడం ఏంటి సార్? నేను స్టేషన్లో ఉన్నాను సార్, రమ్మనండి సార్. ఎస్ఐ గారు ఇక్కడ వరకు వచ్చి సడన్గా ఏదో కాల్స్ వచ్చింది, ఆయన వరకు ఆగిపోయాడు ఈ కమాన్ దగ్గర. కానిస్టేబుల్ ఎస్ఐ నా చేయి పట్టుకుని లాగారు. ఒకరికి అలా సపోర్ట్ చేయడం కరెక్ట్. ఈ సంవత్సరాల ఊరికి వస్తున్నా ఒక్క రోజున నా మీద ఇంత ఎందుకు సార్? ఊరుకోండి సార్, మీకు మన ఇద్దరికి తెలుసు ఏం జరుగుతుందో. మళ్ళీ ఎందుకు వచ్చారు సార్? మేము ఆ పని చేస్తే నేను ఇప్పుడు వెళ్తాను క్యాంపస్కి, మీరు అందరూ సపోర్ట్ ఇస్తారా? రిసార్ట్ వద్దు, నా ఇంటికి వెళ్తాను, మా అమ్మ పేరు మీద ఉన్న ఇంటికి వెళ్తాను, నా క్యాంపస్ లోపలికి. అవును, నన్ను ఇక్కడ బయట ఉంటే తరిమేశారు, ఏడకి పోను, మీ ఇంటికి రానా? ఓకే సార్, నేను రెస్ట్ తీసుకుంటే సెల్ ఓపెన్ చేయమని సార్, పడుకుంటాను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను. నేను ఇక్కడే ఉంటాను సార్, మీరు పొద్దున్న రండి, వెయిట్ చేస్తాను. ఎస్ఐ గారిని రమ్మని, నన్ను నా చేయి పట్టుకున్న ఆయన్ని ఎస్ఐ గారిని ఇద్దరిని రమ్మనండి సార్. నేను ఇక్కడ వాళ్ళు వచ్చేంతవరకు నీకు కదిలేది లేదు, కావాలంటే రోడ్డు మీద వెళ్ళి కూర్చుంటాను ఇప్పుడు బయట.